మంత్రి నారాయణ గారి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఆయన ఆడియో అనేది ఫుల్ వైరల్ అవుతూ ఉంది. తెలుగుదేశం జనసేన పార్టీ మధ్య ఏ విధంగా ఉప్పు నిప్పుగా వ్యవహారం ఉంది, ఆ నిప్పును తెలుగుదేశం పార్టీ ఏ విధంగా చల్లారుస్తూ వస్తూ ఉంది, జనసేనతో టీడీపీ వాళ్ళే సర్దుకొని పోవాలి, లేకుంటే కుదరదు మీరు దూరంగా ఉండండి అని ఖరాఖండిగా చెబుతూ ఉన్నాం. అయినా కూడా కొందరు నేతలు బహిరంగంగానే వ్యాఖ్యలు చేస్తూ ఉంటే ప్రతిసారి వారానికి పది రోజులకు రెండు వారాలకు వెళ్ళి ఆ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడి దగ్గరికి వెళ్ళి పంచాయతీ చేసుకొని రావాల్సి వస్తుంది. ప్రతిసారి ఆయన దగ్గరకు వెళ్ళి పంచాయతీ చేసుకునే పరిస్థితులు లేకుండా చూడండి. మీరేమీ బహిరంగంగా మాట్లాడడానికి వీలే లేదు, మీరు సైలెంట్గానే ఉండాలి. ఇప్పుడు పిఠాపురంలో వర్మ చూడండి, ఆయన మంచి వ్యక్తే, ఇండిపెండెంట్గా కూడా గెలిచిన చరిత్ర ఉంది. కానీ అక్కడ జనసేన అధ్యక్షుడు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఆయన కోసం వర్మను జీరో చేసేసాం. మధ్యలో ఒకటి రెండు సార్లు వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి గారు నాకు చెప్పారు పిలిపించు వర్మనని, పిలిపించాం. నా ముందే ముఖ్యమంత్రి గారు గైడెన్స్ ఇచ్చారు, జనసేన వాళ్ళు పిలిస్తే నువ్వు వెళ్ళు, పిలవకపోతే వెళ్ళకు, నువ్వు సైలెంట్ ఉండాలి అని చెప్పి వర్మను జీరో చేసేసాం. ఇప్పటికీ వర్మ నాతో అంటూ ఉంటారు, నన్ను జీరో చేసేసారు, నన్ను జీరో చేశారని. తప్పదు, జీరో చేయాలి, జనసేనతో ఉండాలి కదా, కావాలి కదా వాళ్ళు. మీరేదో బహిరంగంగా వ్యాఖ్యలు చేస్తారు, వెళ్ళి ఆయనతో వాళ్ళ అధ్యక్షుడితో ప్రతిసారి పంచాయతీ. ఇక్కడ ఇంకొకటి లేండి, ఆయనతో ఏమైనా వీళ్ళు పంచాయతీలు చేసుకోవాలంటే ఆయన అయితే ఆంధ్రప్రదేశ్లో పంచాయతీలు తక్కువ, హైదరాబాద్కి వెళ్ళి మళ్ళీ స్పెషల్ ఫ్లైట్ వేసుకొని మళ్ళీ ఆయన ఇంటికి పోయి పంచాయతీలు. మొన్న బాలకృష్ణ గారు అసెంబ్లీలో వ్యాఖ్యలు చేస్తే ఆ పంచాయతీకి నేరుగా ముఖ్యమంత్రి గారు వెళ్ళి సెటిల్ చేసుకొని వచ్చినట్టున్నారు హైదరాబాద్లో ఆయన ఇంటికి వెళ్ళి. ప్రతి దగ్గర. అండ్ ఇంక ఆడియోలో ఇంకా ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, మొన్న రేషన్ బియ్యం వ్యవహారానికి సంబంధించి నే నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఉన్న కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉన్నారు కదా, ఆయన వ్యాఖ్యలు చేశారు కదా బహిరంగంగానే. అది జరగగానే ఆ కాన్సర్న్ మినిస్టర్ జనసేన నేత నాదెండ్ల మనోహర్ గారు నారాయణ గారికి ఫోన్ చేశారట, ఏం మీరే చేయించారా వ్యాఖ్యలు, ఏమైనా మీ డైరెక్షన్లోనే వ్యాఖ్యలు చేశారా, మేము ఎన్డీఏలోనే ఉన్నామా లేదా, ఆ పోనీ మీ గురించి మమ్మల్ని మాట్లాడమంటారా, మీ శాఖల గురించి మమ్మల్ని మాట్లాడమంటారా అని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు సీరియస్ అయితే లేదని చెప్పి ఆయనతో శాంతింపజేసేటట్లు చేశారట. లేదులేండి నేను చూసుకుంటానులేండి అని చెప్పారట. మీ గురించి మాట్లాడమంటారా అని, అంటే మా గురించి మాట్లాడితే మీ దగ్గర ఎన్ని బొక్కలు ఉన్నాయని. సేమ్ ఇదే మాటే కదా అసెంబ్లీలో కూడా ఉప ముఖ్యమంత్రి అనేది. ఆ బోండా ఉమా గారు ఎమ్మెల్యే గారు ఆ ప కాలుష్యం గురించి, పర్యావరణ దాని గురించి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు గురించి అసెంబ్లీలో మాట్లాడితే ప్రతిగా ఆ మినిస్టర్ అయినటువంటి డిప్యూటీ సీఎం గారు ఏమన్నారు, ఏం మమ్మల్ని మాట్లాడమంటారా, మీ గురించి యాభై మంది ఉన్నాయన్నారు.
మీరు మా గురించి మాట్లాడతారా, మేము మీ గురించి మాట్లాడమా అని. సేమ్ ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు కూడా మీరు మా గురించి మాట్లాడతారా, మేము మాట్లాడమంటారా మీ గురించి అని నారాయణకి డైరెక్ట్ ఫోన్ చేసి నారాయణ గారికి అన్నారట. ఈవేళ వ్యవహారం చూడండి. అంటే జనసేన వాళ్ళను సాటిస్ఫై చేయాల్సిన బాధ్యత టీడీపీ వాళ్ళ మీద ఉంది. మీరు సాటిస్ఫై చేయలేకపోతే సైలెంట్ ఉండండి, ఉండలేకపోతే మీ దారి ఏందో మీరు చూసుకోండి, తప్పదు అని చెప్పి కరాఖండిగా నారాయణ గారు మాట్లాడినట్లు ఒక ఆడియో అయితే వైరల్ అవుతుంది. బహుశా ఈ ఆడియో వైరల్ అవ్వడం వెనక కూడా ఇంకేమన్నా రీజన్స్ ఉన్నాయేమో తెలియదు. అంటే జనసేన వాళ్ళు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు కదా, నామినేటెడ్ పదవుల్లో మాకు కోటా లేదు, అధికారంలో కోటా లేదు, ఆత్మగౌరవం లేదు, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలను మాకు మా కోట మాకు కావాల్సిందే అని జనసేన వాళ్ళ నుంచి రకరకాల డిమాండ్స్ ఉన్నాయి కదా. మరి ఇప్పుడు మంత్రి నారాయణ గారి ఆడియో బయటకు వచ్చింది, లేదు మేము జనసేన పార్టీ వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, మా వాళ్ళని జీరోలు చేస్తున్నాం, మిమ్మల్ని హీరో చేస్తూ ఉన్నాం, మీ నాయకుడు మీ జనసేన అధ్యక్షుడిని సాటిస్ఫై చేయడం కోసం వారం ప్ర రెండు వారాలకు పది రోజులకు ఆయన దగ్గరకు పోయి ఆయనకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ ఉన్నాం అని చెప్పి ఈ ఆడియో వైరల్ ఉద్దేశం. బహుశా ఇదంతా కూడా జనసేన వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసమేనా, దీని వెనక ఇంకేమైనా గేమ్ ప్లాన్ ఉందా తెలియదు. ఇలా ఉన్న రాజకీయాలు బాబోయ్, అది కూడా Telugu Desam party, Telugu Desam party media వాళ్ళ వ్యూహాలు, వాళ్ళ స్ట్రాటజీలు, వాళ్ళ స్క్రిప్టులు ఎలాగైనా ఉండొచ్చు. ఇప్పుడు ఈ ఆడియో వైరల్ చేయడం, ఈ బయటకు రావడం వెనక కూడా మళ్ళీ వీళ్ళే ఉన్నారేమో చెప్పలేము, ఎట్లా బయటకు వచ్చిందో చెప్పలేము. ఏమో దీని మీద మళ్ళీ మంత్రి నారాయణ గారే స్పందించాలి, లేకుంటే ఆడియో ఈ వైరల్ ఎవరు బయట పెట్టారో వాళ్ళన్నా చెప్పాలి. ఇదేదో ఒక కాన్ఫరెన్స్లో నారాయణ గారు మాట్లాడారు వాళ్ళ పార్టీ వాళ్ళతో సంబంధించి, ఒక టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు అని. ఒక టెలికాన్ఫరెన్స్లో వాళ్ళు ఇంటర్నల్గా మాట్లాడితే ఈ ఆడియో బయటకు ఎట్లా వచ్చింది తెలియదు. బట్ ఆడియోలో ఉన్న విషయాలు అయితే ఇవి.